ఆనాడు పూర్వం అయితే కనుక మనం ప్రభువుని ఎరగని వాళ్ళము, ఎవరికో పూజలు జరిగించిన వారంగా ఉంటే ఉండవచ్చు. కానీ ఇప్పుడైతే మనము ప్రభువుని ఎరిగిన వారమును. ఇంకో చాలా ప్రాముఖ్యమైన సంగతి చెప్తున్నారు దేవుడు, ప్రభు చేత ఎరగబడిన వారు అంట మనం. ఎలా అండి? ప్రభు చేత ఎరగబడిన వారు అంట. చూడండి, గనులేని వారు అంతే అనేక మంది ఉంటారు. పెద్ద పెద్ద రాజకీయ స్థితి చూస్తే ప్రధానమంత్రి, రాష్ట్రపతి గారు వీళ్ళందరూ ఉంటారు కదా, ముఖ్యమంత్రి గారు లేకపోతే ప్రెసిడెంట్లు అన్న వాళ్ళు చాలామంది ఉంటారు దేశంలోనూ, అనేక మంది. వారందరికీ మనం తెలియకపోవచ్చు, వారు మనకు తెలుసు. ప్రధానమంత్రి గారు ఎవరంటే పలానా వ్యక్తి అని చెప్తాం. కానీ మనం వాళ్ళకి తెలియకపోవచ్చు, తెలియదు కదండి. కనీసం మనకు అపాయింట్మెంట్ కూడా దొరకదు. అయితే ఇక్కడ ఆ సృష్టికర్త అయిన దేవుడి యొక్క దృష్టిలో మనం ఉన్నామంట. ఆయన చేత ఎరగబడిన వారు అంట మనం, ఆయన చేత గుర్తింపబడిన వారు అంట. ఇక్కడ ఒక ఐడెంటిటీ కార్డు ఏదన్నా మనకు ఉంటే ఉండవచ్చేమో, కానీ అవన్నీ ఈ లోక సంబంధమైనవే. అయితే ప్రభు చేత గుర్తింపబడిన వ్యక్తులుగా మనము విశేషమైన ఆ సంపన్నతను సంపాదించుకున్నాం, ఆ గుర్తింపును సంపాదించుకున్నామని ప్రతి విశ్వాసి కూడా గుర్తెరగాలి. ఇదే విషయం ఎక్కడుంటుందంటే గలతీలకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో, సారీ 4వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది. ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగిన వారే నిజమునకు దేవుని కాని వారికి దాసులై ఉంటిరి, కానీ దేవుని చేత ఎరగబడిన వారును, అక్కడ 9వ వచనంలో ముఖ్యంగా మరి విశేషంగా దేవుని చేత ఎరగబడిన వారై ఉన్నారు కనుక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవి ఏమి చేయవద్దు. ఏమంటున్నారండి ఇక్కడ? మీరు మరీ విశేషంగా దేవుని చేత ఎరగబడిన వారు కనుక ఏమైనా బలహీనమైనవి కానీ నిష్ప్రయోజనమైన పనులు కానీ ఏమి చేయవద్దు. అది ఎంతవరకు ప్రయోజనకరమైంది, ఎంతవరకు వాక్యానుసారమైనది, ఎంతవరకు దేవుని చిత్తం అనేది గ్రహించుకొని మాత్రమే చేయండి. ఎందుచేత అంటే మీరు దేవుని చేత గుర్తింపబడిన వారు కనుక ఒక విశేషమైన ఐడెంటిటీ కార్డు మనకున్నది. క్రైస్తవుడు అన్న స్థితి అంటే క్రీస్తుని పుణికిపుచ్చుకున్న స్థితి మనకున్నది కనుక విశేషంగా మనము ఆయన చేత గుర్తింపబడిన వారంగా ఉన్నాం కనుక మనము ఏది చేసినా కానీ ఆయన దగ్గరికి వెళుతుంది ఫస్ట్. ఆయన అంగీకరించాలి అనేది గుర్తెరగండి. ఆయన అంగీకరించిన పని ఏది కూడా చెల్లదు. అది ఎంత మేలుకరమైన స్థితి అని మనం అనుకున్నా కానీ, ఎంత మంచి పని అని అనుకున్నా కానీ, ఆయన చిత్తం కానిది ఏది కూడా చేయడానికి వీల్లేదని దీని యొక్క అర్థం. ఎందుకంటే ఆయన గుర్తింపులో ఉన్నాం కాబట్టి, ఆయన అధీనంలో ఉన్నాం కాబట్టి, ఆయన పిలుపులో ఆయన ఏర్పాటులో మనం ఉన్నాం కాబట్టి మనం విశేషముగా ఆయన చేత ఎరగబడిన వారమై ఉన్నాము అంటారు. గలతీ 4:9 వచనం చదవండి. కనుక అలాంటి గొప్ప ఆధిక్యత మనకు ఉన్నది కాబట్టి చాలా హుందాగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది.
కనుక ఇది మనం గుర్తెరిగితే కనుక దేవునికి మహిమ తెచ్చిన వాళ్ళలో మొట్టమొదటి మనమే అవుతాం. మనము ప్రథమ ఫలముగా ఉండడానికి దేవుడు ఎన్నుకున్నాడంట. తాను సృష్టించిన వాటిలో ప్రథమ ఫలముగా ఉండుటకే మనల్ని ఎన్నుకున్నానని చెప్పి మీరు ఎలా ఉండాలో అని కూడా అక్కడ చెప్తూ ఉంటారు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో కూడా. కనుక ఈ విషయాలు మనం గమనిస్తే కనుక దేవునికి ఎంతగానో సంతోషపెట్టే వారంగా మనం అందరం.